Don Media కు స్వాగతం. పాపికొండల్లో నాటు సారా పరవళ్ళు, గాలిలో కలిసిపోతున్న నిండు ప్రాణాలు. సారాకు బానిసలైన గిరిజనులతో దొంగతనాలు చేయిస్తున్న సారా మాఫియా. మామూళ్ల మత్తులో జోగుతున్న అధికార యంత్రాంగం. ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాల పరిధిలో ఉన్న పాపికొండల ప్రాంతంలో నాటు సారా మాఫియా బరితెగించి ఏరులై పారిస్తున్నా, నియంత్రించాల్సిన అధికార యంత్రాంగం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు ఉంటున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. దాంతో ఆ ప్రాంతంలో అమాయక గిరిజనులు ఈ నాటు సారాకు బానిసలై అర్ధాంతర చావులు కొనితెచ్చుకుంటున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా వర రామచంద్రపురం మండలం తుమ్మిలేరు పంచాయతీ కొండేపూడి గ్రామానికి చెందిన గిరిజనేతరులైన సాగర్, హరీష్ అనే అన్నదమ్ములు అక్కడ నాటు సారా మాఫియా డాన్లుగా మారి గిరిజనుల రక్తాన్ని జలగల్లాగా పీల్చేయడమే కాకుండా వారితో దొంగతనాలు సైతం చేయిస్తున్నారు. ఏలూరు జిల్లా పోలవరం మండలం చివరి గ్రామమైన తెల్లదిబ్బలు గ్రామంలో వారు నాటు సారాబట్టీలు పెద్ద ఎత్తున పెట్టి పగలు రాత్రి తేడా లేకుండా నాటు సారాను గిరిజనులతోనే తయారు చేయించి వారికే అమ్మకాలు సాగించి తాగిస్తున్నారు. చిన్న బోట్లపై పెద్ద ఎత్తున అల్లూరి సీతారామరాజు జిల్లా విఆర్పురం మండలంలోని కొల్లూరు, బొందూరు, కొండేపూడి, పోచవరం గ్రామాలతో పాటు ఏలూరు జిల్లాలోని వేలేరుపాడు మండలం పేరంటపల్లి, కాకిసునూరు, టేకుపల్లి తదితర గ్రామాలకు సాయంత్రం సమయంలో సరఫరా చేస్తూ అమ్మకాలు సాగిస్తున్నారు. వీరిపై గతంలో చిన్న చిన్న కేసులు నమోదైనా వారు నాటు సారా వ్యాపారాన్ని మాత్రం మానడం లేదు. అధికారులకు, విలేకరులకు నెలవారీగా మామూలు ఇస్తున్నాం, మేము ఎందుకు మానాలి అంటూ వారు ఎదురు ప్రశ్నిస్తున్నారు. పైగా వీరు గిరిజనులతో తెల్లదిబ్బలులో సోలార్ ప్యానల్ను దొంగలించారని పోలవరం పోలీసులకు ఫిర్యాదు అందింది. అలాగే పేరంటపల్లిలో ఒక బోటు సామానంతో పాటు డీజిల్, కిరోసిన్ను దొంగతనం చేయించారని వేలేరుపాడు పోలీసులకు, కుక్కునూరు సిఐకు, పోలవరం డీఎస్పీకి, ఏలూరు ఎస్పీకి బాధితులు ఫిర్యాదు చేసి డెబ్బై ఐదు రోజులు కావస్తున్నా వారు ఎలాంటి చర్యలు చేపట్టలేదంటే ఈ సారా మాఫియా అధికారులకు ఏ స్థాయిలో ముట్టచెబుతున్నారో అర్థమవుతోంది. పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల పునరావాసానికి చెందిన ప్యాకేజీకి సంబంధించిన గిరిజనుల బ్యాంకు ఏటీఎం కార్డులు వారి వద్దే ఉంటున్నాయంటే వారి ఆటవిక రాజ్యాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికైనా ముఖ్య ప్రభుత్వ శాఖల అధికారులు ఈ సారా మాఫియాపై నిరంతర నిఘా ఉంచి తరచుగా పిడి యాక్ట్ను ఉపయోగించి ఈ నాటు సారా మాఫియా ఆగడాలను అరికట్టాలని పాపికొండల ప్రాంతంలోని అమాయక గిరిజనులు వేడుకుంటున్నారు. మరి అధికారులు ఎలా స్పందిస్తారో వేచి చూద్దాం. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.